భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త క్రిమినల్ చట్టాలకు వ్యతిరేకంగా కర్నూలు జిల్లా కోర్టు ముందు All India Lawyers Union, Indian Association Lawyers ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పలు జిల్లా అధ్యక్షులు సింగరాజ్ లక్ష్మణ్ మరియు కర్నూలు జిల్లా బార్ ప్రధాన కార్యదర్శి, ఐఏఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి రవికాంత్ ప్రసాద్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలను హడావిడిగా తీసుకొచ్చిందని, న్యాయం నిపుణులు కానీ పార్లమెంట్లో కానీ చర్చ జరగకుండానే ఈ చట్టాన్ని తీసుకొచ్చారని, దీనివల్ల అనేకమైన సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయని, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులకు భంగం కలుగుతుందని, ప్రాథమిక హక్కులకు ఆటంకం కలుగుతుందని వారు విమర్శించారు. నేటి చట్టాలతో న్యాయశాఖ యొక్క ప్రాధాన్యతను తగ్గిస్తూ పోలీసులు మరియు సాధారణ మెజిస్ట్రేట్లకు అధికారులు అప్పచెప్పి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ అధికారులు కుదించినట్లు అవుతుందని, దీనివల్ల సాధారణ ప్రజలకు, న్యాయం కోసం పోరాడే వ్యక్తులు ఇబ్బంది కలుగుతుందని అని వారు తెలిపారు.
చేయాలి కొత్త చట్టాలను రద్దు చేయాలి. భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త చట్టాలను, భారత రాజ్యాంగం.
ఈరోజు దేశంలో అమలు కానున్నటువంటి మూడు క్రిమినల్ చట్టాలపైన కర్నూలు జిల్లా కోర్టు యందు ఐలు ఐఏఎల్ ఆధ్వర్యంలో, అలాగే బార్ అసోసియేషన్ సభ్యులు, సీనియర్ అడ్వకేట్ సంబంధంలో చట్టంలో ఉన్నటువంటి లొసుగుల ఆధారంగా మేము చెప్పేది అయ్యా ఒకటే. ఈరోజు చట్టంలో అమలుకి వచ్చినటువంటి చట్టాలు కేవలము కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ ప్రతిపాదించిన చట్టాలు ఆధారంగా చేసుకొని ఈరోజు అమెండ్మెంట్ చేయడము రాజ్యాంగ విరుద్ధం. ఏది ఏమైనప్పటికీ అయ్యా, మీరు చేస్తున్నటువంటి చట్టంలో పార్లమెంట్ చేసి ప్రతిపక్షాన్ని సస్పెండ్ చేసి మీరు తలుపులు మూసుకొని తీర్మానం చేసిన చట్టాలు, ఈ చట్టాల వల్ల ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో విఘాతం కలుగుతుందనేది న్యాయవాదుల సంఘములుగా మా యొక్క అభ్యర్థన. రాబోయే కాలంలో అయ్యా, మేము రేపు జూలై 6వ తారీఖున రాష్ట్ర బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పిలుపు మేరకు దేశంలో ఉన్నటువంటి న్యాయవాదుల సంఘాలు, అలాగే అభ్యుదయ భావాల సంఘాలు, అన్ని సంఘాలు ఐక్యమై ఈ మూడు చట్టాల పట్ల వ్యతిరేకత ఎక్కువ ఉంది. దీనివల్ల ముఖ్యంగా ఏంటంటే ఈ దేశంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థతో సంబంధం లేకుండా కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ కేంద్ర హోంశాఖ చేసినటువంటి చట్టాలు ఇది ప్రజా శ్రేయస్కరం కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధం అనేది మా న్యాయవాదుల యొక్క అభ్యర్థన. కాబట్టి రాబోయే కాలంలో ఈ మూడు చట్టాల క్రిమినల్ చట్టాల పైన దేశంలో ఉన్నత న్యాయస్థానం అనేటువంటి సుప్రీంకోర్టు తూచా తప్పకుండా రద్దు చేసే ప్రజల పక్షాన ఉంటుందని ఆశిస్తూ, మరి అలాంటి అవకాశం మాకు వస్తుందని న్యాయవాదుల సంఘంలో ప్రజల పక్షాన రాజ్యాంగ స్ఫూర్తి పరంగా.